Hi friends, welcome to my channel.
Hi Holi, Holi, hi,
Hi friends, hi friends, happy Holi.
happy Holi. మేమైతే హోలీ అయితే చాలా బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్. మీరే
కలర్స్ తీసుకోవడానికి అయితే బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కూడా కలర్స్, హోలీ కలర్సే ఫుల్గా పెట్టారు.
చూపి.
హోలీ పండగ కదా, ఇంకా ఎక్కడ చూసినా కూడా రోడ్ల మీద అయితే అవే ఉన్నాయి. ఇంకా మేమైతే తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము.
స్టార్ట్ అవుతుంది.
ఇంకా కలర్స్ తీసుకొని అయితే గల్లీలోకి అయితే వచ్చేసాను. ఇంకా గల్లీలోకి వచ్చేసిన తర్వాత పిల్లలు అయితే ఆల్రెడీ అందరూ ఆడుకున్నారు. ఇంకా ఇప్పుడైతే హోలీ అయితే మేము స్టార్ట్ చేసాము. ఇంకా ఆంటీ వాళ్ళు, నేను ఇంకా ఫుల్గా అయితే పూసుకుంటున్నాము. హోలీ అయితే చాలా బాగా అనిపిస్తుంది. హోలీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ హోలీ ఆడుకోవాలి కంపల్సరీ. ఇంకా ఆంటీ వాళ్ళు మేమైతే ఫుల్గా అయితే హోలీ కలర్స్ అయితే పూసుకున్నాము. ఇంకా బండి వచ్చే పట్టుకొని నేను బతికిపోయాను, లేదంటే ఆంటీ నాకు ఫుల్గా పూసేస్తుండే హోలీ. ఇంకా పిల్లలు కూడా మేము కూడా ఆడతాము హోలీ అనేసి అయితే పిల్లలు కూడా వచ్చారు. ఇంకా పిల్లలకు కూడా ఇంకా హోలీ కలర్స్ అయితే పూస్తున్నాము. వాళ్ళకందరికీ హ్యాపీ హోలీ అని చెప్తూ అయితే కలర్స్ అయితే పూస్తున్నాము. నాకైతే చాలా బాగా అనిపించింది హోలీ అయితే, చాలా బాగా ఆడుకున్నాము.
హ్యాపీ హోలీరా.
ఇంకా బయటకు వచ్చిన ఆంటీలను వదిలిపెట్టామా? వదిలిపెట్టలేదు. కంపల్సరీ అయితే ఇంకా పూసేసుకున్నాము హోలీ.
హ్యాపీ హోలీ.
బయటకు రావాలంటే హోలీ రోజు అయితే చాలా భయం వేస్తుంది అందరికీ. బయటకు వస్తే మాత్రం ఎవరు ఏం పూస్తారో అన్నట్టుగా గుడ్లు పలగొట్టుకోవడాలు అలా అయితే ఏం లేదు. ఓన్లీ కలర్స్ పూసుకున్నాము. పిల్లలు మేము అందరం కలిసి అయితే చాలా బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఆడుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అంజలి అంజలి ఒకసారి పట్టుకో, రైస్ పెట్టినా.
ఏడుస్తున్నాడా?
Happy Holi, happy Holi.
Happy Holi, Holi, happy Holi, hi,
Hi friends, happy Holi.
happy Holi. మేమైతే హోలీ అయితే చాలా బాగా ఆడుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఆడుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా?
Okay friends, bye.
bye.
అందరు
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, కట్ చేసిన.
ఇంకా హోలీ అయితే మాదైతే
అందరూ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఆడుకున్నాం మేము హోలీ కలర్.
మమ్మీకి హ్యాపీ హోలీ. అటు డాడీకి లేదు.
Happy Holi mummy.
ఇప్పుడు నేను ఓ హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అని డాడీకి లేదు.
Happy Holi.
మా పిల్లలతో కూడా చాలా బాగా ఆడుకున్నాను హోలీ.
డాడీకి లేదు, డాడీకి లేదు.
హోలీ ఆడినందుకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీ హోలీ అని.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎలా ఆడారో కామెంట్ చేయండి. మా పిల్లలైతే వాటర్ పంపుతోనే నాకైతే వాటర్ వేస్తున్నారు. నేను కూడా వాళ్ళకి వేస్తున్నాను. మా పెద్దోడు ఇంకా దూరం పోయి వేస్తున్నాడు. మా చిన్నోడికి నేను వేస్తున్నా, వేయి మమ్మీ వాటర్ ఇంకా అనే చెప్తున్నాడు.
ఓకే, ఇప్పుడు నాన్నగారు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.